హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు Happy New year. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా వదిన అయితే పేడ కల్లాపు చల్లి ముగ్గులు అయితే వేస్తుంది. ఆ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. పేడ కల్లాపి చల్లిన తర్వాత వన్ ఆర్ టూ అవర్స్ అయితే ఆరిపోవాలి. అప్పుడు ముగ్గు వేయడానికి అనువుగా అయితే ఉంటుంది. తడంతా ఆరిపోయిన తర్వాత ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసింది వదిన. ముందు Happy New year రాసిన తర్వాత ఇలా మామూలుగా వేరే ఫ్లవర్స్ అయితే వేసింది. హంసల ముగ్గు అయితే వేరే లెవెల్ అనమాట. అవి అయితే చాలా బాగా వచ్చినాయి. రంగులు కూడా రుద్దటం కూడా చాలా నీట్గా భలే వేసింది వదిన అయితే. మా బుడ్డిగాడు వాళ్ళ అత్త ముగ్గు వేస్తుంటే, ఏంటత్త ఇట్లా ముగ్గులు వేస్తున్నావు, హ్యాపీ న్యూ ఏబిసిడీలు రాస్తున్నావు ఏంటి ముగ్గుల మీద అని అడుగుతున్నాడు. వాడు లెవెన్ థర్టీ దాకా మేలుకుని ఉన్నాడు. లెవెన్ థర్టీకి అయితే నిద్రపోయాడు. మా అమ్మకి అటువైపు మా అమ్మకి, ఇటుఏమో మా వదినకి హెల్ప్ అయితే చేస్తున్నాడు. ఇటువైపు మా అమ్మ ఇట్లా పద్మ ముగ్గు వేస్తే వేసింది. శంకుల్లాగా వేసి తర్వాత రోజ్ ఫ్లవర్ లాగా వేస్తుంది. మా వాడు మా అమ్మకు కూడా హెల్ప్ చేస్తున్నాడు ముగ్గు వేస్తూ. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఫుల్ వీడియో చూడటానికి ట్రై చేయండి. దీంట్లో చాలా ఫన్నీగా కూడా ఉంది. మా వాడు ముగ్గు వేసేస్తున్నాడు. తర్వాత వదిన హంసల ముగ్గు అయితే వేసింది. ఈ హంసలు భలే ఉన్నాయి. వీటికి రంగులు రుద్దిన తర్వాత ఇంకా లుకింగ్ బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ఇంకా ఈ ముగ్గు మొత్తం వేసేసిన తర్వాత రంగులు రుద్దటం అయితే స్టార్ట్ చేసింది. ముందు ఏమేమి రంగులు ఉన్నాయా అని కలెక్ట్ చేసుకొని వాటిల్లో కొంచెం ముగ్గు కానీ ఇసుక కానీ ఉప్పు కానీ కలుపుకోవాలి. ఇవి కలుపుకొని ఒక్కొక్కటిగా ఆ రంగుల్లో అయితే వేసుకోవాలి. ముందు వదిన పసుపు అయితే వేస్తుంది. ముందు హంసకి ఒక హంసకి వేసి ఒక ఫ్లవర్కి వేసి తర్వాత కింద వేస్తుంది. ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకుంటేనే అన్నీ పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. హంసలకి ఫోర్ కలర్స్ అయితే వేసేసి హార్ట్ సింబల్కి అయితే రెడ్ కలర్ని అయితే వేస్తుంది. ఇంకా హార్ట్కి మరి ముక్కులకు కూడా రెడ్ కలరే వేసింది వదిన.
హంసలకి మొత్తం కలర్ వేసిన తర్వాత వైట్ షేడ్ అయితే ఇస్తుంది. ఈ వైట్ షేడ్ ఇవ్వడం వల్ల ముగ్గుకి హైలైట్ అనమాట. మనం ఎంత రంగులు వేసిన తర్వాత ఈ వైట్ షేడ్ వేస్తేనే ముగ్గులు నీట్గా అయితే కనిపిస్తాయి. ఇంకా వాటిలో మనకి ఇష్టం వచ్చిన షేడ్లు కూడా ఇవ్వచ్చు, లోపల లోపల కూడా షేడ్లు ఇవ్వచ్చు. కానీ ఇట్లా అయినా బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ ముగ్గులోకి రంగులు వేయడానికి అయితే వెళ్ళిపోదాం. ఈ ఫ్లవర్లో అయితే ముందు ఎల్లో కలర్ చుట్టూ తిప్పేసిన తర్వాత పింక్ కలరు, బ్లూ కలర్ అయితే వేసింది. లీవ్స్కి అయితే గ్రీన్ కలర్ అయితే వేసింది. ఓవరాల్గా చూడటానికి చాలా బాగుంది. దీనికి కూడా షేడ్లు ఇచ్చిన తర్వాత ముగ్గు నీట్గా అయితే అనిపించింది. ముగ్గులన్నీ వేసిన తర్వాత ఓవరాల్గా ముగ్గులు అయితే ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. హంసల ముగ్గు రంగులు అయితే దిద్దేసిన తర్వాత మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ కూడా రంగులు రుద్ది విష్ణు చక్రం అనిపించింది నాకు. ఆ విష్ణు చక్రం కూడా రంగులు రుద్దేయడం అయితే అయిపోయింది. తర్వాత మా అమ్మ వేసిన ముగ్గుల దగ్గరికి అయితే వెళ్దాము. మా అమ్మ కూడా ఎక్కువ ఫ్లవర్స్ వేసి wish you a happy new year అని రాసింది. ఆ తర్వాత పద్మం ముగ్గు అయితే వేసింది చుక్కలు పెట్టి. నాకు బహుశా మా అమ్మ వేసే ఈ పద్మాల ముగ్గు చూసి చూసి నేను కూడా ఈ పద్మం ముగ్గే ఎక్కువగా వేస్తాను. అంటే ఇన్ని చుక్కలు పెట్టి కాదు, మామూలుగా అష్టదళ పద్మమే వేస్తాను. ఈ చుక్కల ముగ్గు పెట్టేసి ఫస్ట్ ఏమో శంకులాగా వచ్చినాయి, తర్వాత దాన్ని ఏమో ఫ్లవర్ లాగా ఒక బౌల్ లాగా అయితే చేసింది మా అమ్మ. ఓవరాల్గా అయితే ఇలా ఉన్నాయి. తెల్లారిన తర్వాత అదేమో నైట్ తీసాను వీడియో, ఇదేమో తెల్లారిన తర్వాత తీసాను. మా బుడ్డిగాడేమో పు ముగ్గులు తొక్కకుండా అయితే వెళ్తున్నాడు. తెల్లారిన తర్వాత కూడా ముగ్గులు చాలా చాలా బాగున్నాయి, ఏ చెక్కు చెదరకుండా. హ్యాపీ న్యూ ఇయర్ అంటే థర్టీ ఫస్ట్ నైట్ ఆడవాళ్ళ కష్టాలు ఇంత అంతా కాదు. ముగ్గులు వేయటం, వాటికి రంగులు రుద్దటం, మళ్ళీ తర్వాత వాటికి షేడ్లు ఇవ్వటం, చూస్తూ చూస్తూ టైం అంతా చిటికలో అయితే గడిచిపోతుంది. అది వెయ్యటమే నడుములు నొప్పి వచ్చేదాకా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.